నిన్న అల్లు అర్జున్ నంద్యాలకు వచ్చి శిల్పా రవికి మద్దతు ఇస్తూ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. నంద్యాలకు వచ్చినటువంటి అల్లు అర్జున్ కీలకమైన కామెంట్ చేశాడు. అతను పిలవపోయినా నేను నా ఫ్రెండ్స్ ఎక్కడున్నా కూడా బాగుపడాలని కోరుకుంటాను, బాగుండాలని కోరుకుంటాను, నా అంతటికి నేనే వచ్చి మద్దతు ప్రకటిస్తున్నాను అని చెప్పడం ఒక్కసారిగా అల్లు అర్జున్ బంధువు అయిన పవన్ కళ్యాణ్ కోసం ట్వీట్ ఎక్కువ అనుకొని ట్వీట్ వేసాడు. శిల్పారవి బయట వ్యక్తి అయినా కానీ ఫ్రెండ్గా మంచి వ్యక్తిగా వచ్చి అతను అడగకపోయిన ఇంటికి వచ్చి ప్రచారం చేశాడంటే ఇక్కడ అల్లు అర్జున్ మనస్తత్వం కనపడతా ఉంది. పవన్ కళ్యాణ్ యొక్క అహంకార ధోరణితోటి అల్లు అర్జున్ దూరం చేసుకున్న విధానం కూడా కనపడతా ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ పైన నిన్న ఒక కేసు నమోదైంది, శిల్పారవి పైన, అల్లు అర్జున్ పైన. అదేంటంటే అల్లు అర్జున్ నిన్న నంద్యాల చేరుకున్నప్పుడు భారీగా జనాలు వచ్చారు. అది ఎంతంటే మనం ఇంకా చెప్పాలంటే చుట్టుపక్కల ప్రాంతాల అక్కడోళ్ళు లక్షల్లో వచ్చారు. వీధి వీధంతా నిండిపోయింది, అసలు ఖాళీ అనేది లేదు. పైనుంచి చేయి ఊపుతున్న అల్లు అర్జున్ ఆ విజువల్ అంతా చూస్తుంటే పవన్ కళ్యాణ్ లాంటి వాడికైతే ఓరి నాయన ఏంద్రా నాకాడికి ఎక్కువ మంది జనాలు వచ్చిండ్రు అని పవన్ కళ్యాణ్ కూడా బాధపడే అంత, నిజంగా పవన్ కళ్యాణ్ కూడా బాధపడే అంతమంది వచ్చారు. ఇప్పుడు అదే అల్లు అర్జున్ పైన స్థానిక ఆర్ఓ పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆర్ఓకి రిటర్నింగ్ ఆఫీసర్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేసినట్టు కనపడుతుంది. ఏదైతే అల్లు అర్జున్ అనుమతి లేకుండా జన సమీకరణ చేశాడు అనే ఆరోపణలు అల్లు అర్జున్ పైన, శిల్పారవి పైన ఆయన ఫిర్యాదు చేశాడు. కాకపోతే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే జనరల్గా ఒక స్టార్ హీరో వస్తున్నాడు అంటే అతను అనుమతి లేకుండా అతనే పిలిపించుకొని రావాల్సినంత అవసరం అయితే లేదు. జనాలు విపరీతంగా వస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడికి స్థానికంగా ఎవరో ఒక పెద్ద హీరోనో లేకపోతే ఎంతెందుకు జబర్దస్త్ కమెడియన్స్ వచ్చినా కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది వెళ్తారు అది చూడటానికి. వేలల్లోనూ రష్మి వచ్చింది అనుకోండి, యాంకర్ రష్మి విపరీతంగా వెళ్తారు, అనసూయ వచ్చినా వెళ్తారు. అటువంటి అల్లు అర్జున్ వస్తే వెళ్ళడా ఏమో మరి. ఆర్ఓ వాళ్ళ నిబంధనల ప్రకారం ఆ అల్లు అర్జున్ వచ్చేటప్పుడు జన సమీకరణ ఉండదని వీళ్ళు అనుకోవచ్చు. ఇది అల్లు అర్జున్ వాళ్ళు కూడా మనమే న్యూట్రల్గా వెళ్ళిపోతున్నాము లేకపోతే సపోర్ట్ చేస్తున్నాము అని వీళ్ళు విధానంలో వెళ్ళిపోయి వీళ్ళు వీళ్ళు సపోర్ట్ ప్రకటించవచ్చు. ఇంతమంది జనాలు వస్తారని అల్లు అర్జున్ కూడా ఊహించలేదుగా, అయింది. మరి ఏమైందో చూద్దాం. వాళ్ళ ఫిర్యాదులు, వాళ్ళ నిబంధనలు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నిబంధనల ప్రకారం ఏది ఏది చేసినా మనం అంగీకరించాల్సిందే, తప్పదు అది.